ఏం చేశాడు జగన్ అన్న? ఎంత చేశాడు? చంద్రబాబు ఏం చేశాడు? అడుగు అన్న, అడుగు బాబాయ్, అడుగు అడుగు బాబాయ్, అడుగు బాబాయ్.
కాదు కాదు, నేను అడుగుతాను నాకు.
ఆరు నెలల పాలనలో ఏం చేశాడు జగన్? చంద్రబాబు ఏం చేశాడు? చంద్రబాబు ఏం చేశాడు? చంద్రబాబు ఏం చేశాడు? ఏం చేశాడు? జగన్ అన్న ఏం చేశాడు? మొగోళ్ళ చెప్పు, నీకు జరిగిందో చెప్పు. అబద్ధం ఆడొద్దు, అవినీతి వద్దు. ఏం చేశాడు? ప్రభుత్వాలన్నీ చేసి కొల్లగొట్టి ఆడి కుమ్మక్క ఒకరు ఒకరిని కొడతానికి ముగ్గురు కలుగుతారా? ఒకరిని కొడతానికి ముగ్గురు కలుగుతారా? అయినా ఒకరిని తడవలేదుగా. పులి పులే, సింహం సింహమే, సింహం కలుగుతుంది. జగనే జగనే అంటే ముగ్గురు ఎవరు? ముగ్గురు ఎవరు? ఆరేడదాం అని చెప్పాల్సిన పేరు రాజశేఖర రెడ్డి నా దేవుడు, నా దేవుడు పెట్టి జగనన్న. బా మగోళ్ళకి వస్తా, ఎక్కడికైనా మగోళ్ళకి వస్తా. నేను ఈడే ముందు మాట్లాడుతున్నా, బాబాయ్తో మాట్లాడుతున్నా.
కాదు కాదు, ఇప్పుడు మరి ఇచ్చిన పథకాలు అమలు చేయాలంటే రాష్ట్ర
ఏం చేస్తారు? అందరు కొల్లగొట్టి జేబులు దగ్గర జేబులో పోసుకుంటున్నారు. క్వార్టర్ పెంచాలి, క్వార్టర్ అమ్మకి నాన్నకి ఏదో అన్న తల్లి కొందం అంటావు, నాన్నకు సున్నాం, ఇంకేముంది?
మా జగన్మోహన్ రెడ్డి అందరికి పథకాలు ఇచ్చి రాష్ట్రం మొత్తం
మగోడు మగ్గాడు మగ్గాడు జగన్ సీఎం మగోడు. చేసిన పథకాలను అమలు చేశాడు. చెప్పింది చెప్పినట్టు చేశాడా లేదా? చేశాడా లేదా? ఈడు చేసిన అమలు ఉంచారా? ముందు రైలు పెంచో అయ్యో మందు బాబులు మీకు ఫ్రీ అండు సంచిలో సిల్లి
ఇప్పుడు పది రూపాయలు పెరిగింది.
ఇంకో పది రూపాయలు మళ్ళీ జగన్ కంటే ఎక్కువ పెంచిందిగా. ఆగా పెట్టాడుగా. ఏంటి పవన్ కళ్యాణ్ తప్పుల కళ్యాణ్ ఆడికి ఒక అందు కొట్టు ప్యాకేజ్ ప్యాకేజ్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే అది పేరు వస్తుంది నా దగ్గర. దేవుడే అది పేరు వస్తుంది నా దగ్గర.
అన్న మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అంటారు వైఎస్ఆర్?
ఇప్పుడు ఎలక్షన్ పెట్టిన అవుతాడు. అయితే మొన్న కూడా తేడా జరగలా, మొన్న కూడా ఓట్లు వేశారు. ఆ ఓట్లు ఏదో పోయినాయి అంతే. తారుమారైనే తారుమారైనే పబ్లిక్ గా చెప్తున్నా, తారుమారైనే పక్కా జగన్. వైఎస్ఆర్ తర్వాత జగన్.
వంశీ గారిని కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ములాఖాతు కాబోతున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు?
వంశీ గారు అక్రమ అక్రమంగా అరెస్ట్ చేశారండి. అసలు విషయం ఏంటంటే ఇది రాజకీయ కక్ష మీద వేధింపులు తప్ప వేరే ఉద్దేశం ఏం కాదు. ఇప్పుడు చంద్రబాబు సీఎం అయ్యాడు. అయిన తర్వాత ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ అన్నాడు, ఇచ్చాడా? మూడు గ్యాస్ బండ్లు అన్నారు, ఇచ్చారా? ఆడవాళ్ళందరికీ కలిపి ఇంటింటికి డబ్బులు వేస్తానన్నాడు, ఇచ్చాడా? ఈరోజు నాకు రెండు ఎకరాల భూమి ఉంది, రైతు భరోసా వచ్చేది, అన్నదాత సుఖీభవ వచ్చిందా? రాలేదు. ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు.